హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఏంటి ప్రకృతి కనిపిస్తుంది అనుకుంటున్నారా? పక్కా విలేజ్లో ఎలా ఉంటుందో చూడండి. మొత్తం పొలాలే ఉంటాయండి. మధ్యలో వచ్చి అక్కడక్కడ చెరువులైతే ఉంటాయండి. మాది పక్కా విలేజ్. అదే కాకుండా నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ ప్రతి ఒక్కరికి కూడా తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సంతోషపడమంటుంది, అంత లోపలికే కష్టపడమంటుంది, పండగలు వస్తాయంటుంది, ముగ్గులు అంటుంది అని ఏమీ అర్థం కావట్లేదు కదండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూశారు అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇదే లైఫ్ కంటిన్యూ అవుతుందండి. ప్రతి ఒక్కరికి కూడా పండగ నెల వస్తుంది అంటే చాలు హడావిడి, ఇంట్లో మొత్తం కూడా హడావిడిగా ఉంటుంది. అంటే ఇల్లు మొత్తం శుభ్రపరచుకోవడం, ఇంట్లో ఉన్న పాత సామాన్లన్నీ భోగి మంటలో వేసేయడం, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం, కొత్త కొత్తగా అనిపించడం, ఇంట్లో కొన్ని చేర్పులు మార్పులు అన్నీ కూడా మొదలవుతాయండి. పండగ నెల పెట్టడమే చాలు వాకిట్లో నుంచి కూడా ఇంట్లో దాకా మొత్తం కూడా మారిపోతుంది. కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందండి. ముందుగా అయితే పండగ నెల మనకు రేపటి నుంచి డిసెంబర్ 16వ తేదీ నుంచి ప్రారంభమవుతుంది. ఈ 16వ తేదీ నుంచి పండగ అయిపోయేదాకా సంక్రాంతి ఆ పైన దాకా ఉంటుంది. రేపు నెల 16వ తేదీ దాటితే మనకు పండగ నెల అనేది పూర్తవుతుందండి. ఈ పండగ సమయంలో రేపటి నుంచి అయితే మనకు ముందు వాకిట్లో అయితే ముగ్గులు అనేటివి కంపల్సరీగా ఉంటాయండి. కంపల్సరీగా మనం అందమైన ముగ్గులతో రంగులు పెట్టుకొని ముగ్గులు వేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నా కూడా ఈ పండగ సమయాల్లో ప్రత్యేకంగా హాలిడేస్ తీసుకొని మరీ ఇంకా ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాం. అదేవిధంగా మేమైతే పోయినసారి శ్రీశైలం వెళ్ళామండి. శ్రీశైలం వెళ్ళినప్పుడు క్లిప్ ఇది మీరు చూస్తారు అని అయితే నేను దీంట్లో యాడ్ చేశానండి. చాలా వరకు కూడా మనకు అనిపించేది ఏంటి అంటే పండగలు వస్తున్నాయి, ఇంట్లో హడావిడి మొదలవుతుంది, అదేవిధంగా పిండి వంటలు, కొత్త బట్టలు ఇలా చాలా రకాలుగా అయితే ఉంటాయి. కొంతమంది ఇంటికి పెయింటింగ్స్ వేపిస్తూ ఉంటారు, కొంచెం చేర్పులు మార్పులు ఉంటాయండి. అదేవిధంగా పిండి వంటలు కూడా చాలా రకాలుగా చేస్తారు. ఏపీలో అయితే ఖచ్చితంగా పిండి వంటలు అయితే చేస్తారండి. మేమైతే కనీసంలో 5-6 రకాల పిండి వంటలు అయితే చేస్తాం. నిప్పట్లు, మురుకులు, అదేవిధంగా ఉప్పు చెక్కలు, లడ్డు, కారాసు ఇలా చాలా రకాల ఐటమ్స్ అయితే చేస్తూ ఉంటాం. ఎవరైనా ఇంటి ముందుకొచ్చి అడిగినప్పుడు ఇవ్వటం ఖచ్చితంగా చేయాలండి, అది ఆచారం లెక్క. ఇలా చేసిన తర్వాత ఇంకా పండగలు వస్తూ ఉంటే వరుసగా అయితే 3 పండగలు వస్తాయండి మనకు.
ఈ మూడు పండగలకి జీతం తెచ్చి అదేవిధంగా బట్టలు కొనుక్కొని అన్నీ వేసుకుంటాం. ఇలా సంతోషంగా ఉన్నాము అంటే జోబీలో చిల్లి గవ్వ లేకుండా పోతుందండి. జీతం వచ్చినట్టు వచ్చినట్టే అయిపోతుంది. ఈ నెల జీతం అయితే మనకు రాదు అనే చెప్పచ్చండి. ఎందుకంటే జీతాలు ఉన్నా అంటే జాబులు చేసే వాళ్ళకైతే 1వ తేదీ నుంచి మనకు 16వ తేదీ లోపల జీతం అనేది ఖచ్చితంగా అయిపోతుంది. నిజమా కాదా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. మధ్యతరగతి కుటుంబాలకైతే ఇది ఒక కష్టం అని చెప్పచ్చండి నిజంగా. అందుకే నేను తమ్నైల్లో పెట్టాను ఏంటంటే సంతోషము, కష్టం, బాధ అన్నీ వస్తాయండి. అదే డబ్బులు కానీ ఉంటే ఏదో ఒక అప్పు సమస్య తీరుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా కొంచెం సర్దుబాటు అనేటివి అవుతాయండి. అలా కాకుండా మనం ఈ పండగలకి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా అని చెప్పేసి అయితే పిల్లలకి బట్టలు కొనుక్కోవడం, మన బట్టలు కొనుక్కోవడం, టిఫిన్స్ అంటే రుచికరమైన వంటలు చేయటం, పిండి వంటలని ఎక్కువగా అయితే ముగ్గులకి డబ్బులు అనేటివి పెట్టేస్తూ ఉంటాము. ఎప్పుడు కూడా ప్రతిరోజు మనం ముగ్గురు అయితే గీసేది ఏంటంటే ఈ పండగ నెల రోజులు కూడా ముగ్గు పిండి వేస్తూ రంగులు వేస్తూ అంతా చేసేస్తాం. మా వారైతే అంటారు, డబ్బులన్నీ మీరు రోడ్ల మీద పోసేస్తున్నారు, వీధిలో పోసేస్తున్నారు, కొని వృధా చేస్తున్నారు అయితే అంటారు నన్ను. మీ ఇంట్లో కూడా అలా అంటారా? ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇలా వేసి వేసి నడుముల నొప్పులు అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటామండి. ఆ తర్వాత ఈ నడుముల నొప్పులు తగ్గడానికి చాలా రకాల ట్యాబ్లెట్స్ అనేటివి వేసుకుంటూ ఉంటాం, బాడీ పెయిన్స్ కానీ హెడేక్ కానీ. ఇలాగా పండగలు వచ్చాయంటే సమస్యలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, బాధలు అన్నీ వస్తాయండి. ప్రతి ఒక్కరికి అయితే, అందరికీ నేను చెప్పట్లేదు, మధ్యతరగతి కుటుంబం అదేవిధంగా కొంచెం లో బడ్జెట్ వచ్చే వాళ్ళకైతే ఇది కొంచెం రిస్క్ అనే చెప్పవచ్చు. అందరూ పిల్లలు వేసుకుంటారు, మన పిల్లలు వేసుకోరు అని మనం కొనిస్తూ ఉంటాం, లేకపోతే అప్పు చేసైనా కొనిస్తూ ఉంటాము. వాళ్ళు సంతోషిస్తారు కదా అని చెప్పేసి అయితే కొంతవరకు అయితే చాలామంది అయితే అంటే ఊర్లలో నుంచి బంధువులు రావటం, బయట ఊరు నుంచి పిల్లలు ఊరికి రావటం అవన్నీ కూడా చేస్తూ ఉంటారండి. ఇంకా భోగి పండక్కి, సంక్రాంతికి అయితే సంక్రాంతి రోజైతే పెద్దవాళ్ళకి, చనిపోయిన వారికి అదేవిధంగా చాలా రకాలుగా చేసి అయితే పెడుతూ ఉంటాము. వాళ్ళ మనసు అంటే వాళ్ళకి శాంతి కలుగుతుంది, ఎటువంటి పీడలు మనకు తగలవు అని. అది కాక మనకు పీడ నెల కూడా పండగ నెలలోనే వస్తుంది కదండి. ఈ నెల రోజులు కూడా మనం శుభకార్యాలు అనేటివి చేయకూడదు. అదేవిధంగా గృహప్రవేశం లాంటివి కూడా చేయకూడదండి. పెళ్ళిళ్ళు కానీ ఎటువంటివి కూడా ఈ పీడ నెలలో చేయకూడదు అంటారు. మరొకటి అంటే మనం ముగ్గు వేసేటప్పుడు నాలుగు సైడ్లు కూడా దారిలు వదిలి ముగ్గు వేస్తాం కదా. మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించడానికి అయితే నాలుగు దారులు ఓపెన్లో పెట్టి ఈ నెల రోజులు కూడా మనం అందంగా ముగ్గు అనేది వేస్తాం కదా. చనిపోయిన వారు ఈ నెల రోజులలో ఎవరైనా కానీ చనిపోతే వాళ్ళు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారంట. మన పెద్దలు చెప్తూ ఉంటారు. వాళ్ళు ఎన్ని పాపాలు చేసినా, ఎంత ఇదిలో ఉన్నా, అనారోగ్య సమస్య వచ్చి చనిపోయినా, సడన్గా చనిపోయినా, ఎలా చనిపోయినా సరే వాళ్ళకి ఉన్న పాపాలు, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని హత్యలు చేసినా కూడా డైరెక్ట్గా వాళ్ళు స్వర్గానికి వెళ్తారంట. ఎందుకంటే అక్కడ కూడా నాలుగు వైపులు ద్వారాలు అనేటివి తెరిచి ఉంటాయంట. ఎటువంటి నరకానికి కూడా పోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా అయితే వెళ్ళిపోతారు. చాలా వరకు అయితే అదే చెప్తూ ఉంటారు. పండగ సమయాలలోనే మా మామయ్య, అదేవిధంగా మా అమ్మమ్మ చనిపోయారు. నా చిన్నప్పుడు చనిపోయారు. అప్పుడు మా అమ్మ వాళ్ళు అంటూ ఉండేది, డైరెక్ట్గా స్వర్గానికి వెళ్తారు, ఎటువంటి సమస్య ఉండదు. భూలోకంలో ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని సమస్యలు అనుభవించినా అక్కడైనా ప్రశాంతంగా ఉంటారు అని అయితే చెప్తూ ఉంటారండి. మీకు ఇది తెలుసో లేదో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగ సమయాలలో ఎక్కడొకడికి టూర్ వేస్తూ ఉంటారు కదండి. మేమైతే శ్రీశైలం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడైతే మొత్తం ఆల్రెడీ మీరు చూశారు కదా, ఛత్రపతి శివాజీ ఆ బిల్డింగ్ అనేది మొత్తం చూశారు కదా. చరిత్రలు కూడా అక్కడైతే బాగా రాసున్నారండి. అదేవిధంగా చాలా వరకు కూడా చెప్పండి. ఇప్పుడైతే అంటే వీడియో మొత్తం విన్నారు కదా, వినిన తర్వాత మీకు ఏమనిపించింది? నా తమ్నైల్ కరెక్టా కాదా అనిపించిందండి? సంతోషము, బాధలు, పిల్లల కళ్ళల్లో సంతోషం అనేది కంపల్సరీగా తల్లిదండ్రులు చూస్తారు. ఆ బట్టలు వేసినప్పుడు, వాళ్ళని అందంగా రెడీ చేసినప్పుడు, పిండి వంటలు చేసి పెట్టినప్పుడు, అన్నీ చేసి పెట్టినప్పుడు. కానీ హస్బెండ్కి మాత్రం కొంచెం బాధ అనేది కలుగుతుంది, హస్బెండ్కి, వైఫ్కి. ఎందుకంటే తెచ్చిన సంపాదన అంతా ఇలానే అయిపోతుందని. కానీ ఈ నెల వరకే కదండి, ఈ నెల వరకే కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందేను. నెక్స్ట్ మంత్ నుంచి అయితే ఆ ప్రాబ్లం అనేది ఉండదు. సర్దుబాటు చేసుకుంటూ కొంచెం తగ్గించుకుంటూ కానీ వచ్చామంటే అందరికీ కూడా సెట్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే ఇదే పరిస్థితి అండి. అంటే మేము అంత ఇది అని అయితే చెప్పము, కానీ చాలా వరకు అయితే ఇలానే ఫీల్ అవుతూ ఉంటారు ప్రతి ఒక్కరూ కూడా. పండగలు వచ్చారంటే హడావిడి మొదలవుతుంది. కొత్త రకాలుగా ఇల్లు పెట్టుకోవాలని కొత్త కొత్త వస్తువులు, కొత్త కొత్త ఐటమ్స్ తెచ్చిపెట్టుకోవటం, అదేవిధంగా పెద్దవారిని పూజించడానికి వాళ్ళకి బట్టలని చాలా రకాలుగా అయితే చేస్తూ ఉంటారు.
ఈ పండగలలోనే అన్నీ ఉంటాయండి. మా ఇంట్లో అయితే ఇవన్నీ ఉంటాయి. ఏ పండగకి తెచ్చినా తేకపోయినా అయితే మెయిన్ పెద్ద పండగ అంటే భోగి, సంక్రాంతి, కనుమ ఈ మూడు పండగలకైతే కంపల్సరీగా బట్టలు అనేటివి తెచ్చుకుంటాము. అదేవిధంగా పిండి వంటలు అనేటివి కంపల్సరీ అండి. ఇల్లు శుభ్రపరచుకోవడం కూడా, ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా బయటపడేసి ఎటువంటి బూజ లేకుండా ఇల్లు మొత్తం తుడుచుకొని చాలా వరకు అయితే పెయింటింగ్స్ కూడా వేయించుకుంటారండి. ఇలా పెయింటింగ్స్ వేయించుకొని డెకరేషన్ ఐటమ్స్ తెప్పించుకొని బంతిపూలతో అలంకరించుకొని అంటే ఈ పండగ రోజులలో చాలా బాగుంటుందండి చూసేదానికి కూడా. అది మాది విలేజ్ కాబట్టి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందనే చెప్పచ్చు. మీ ఇంట్లో కూడా ఇలానే అనిపిస్తుంటే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి, ప్రతి ఒక్కరి పరిస్థితి ఇలానే ఉంటుంది. కొంచెం లో బడ్జెట్ వచ్చే వాళ్ళకి, అది మాలాంటి వాళ్ళకైతే చెప్తున్నానండి. ఈ వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye.